హలో అండి, నమస్తే. నేను మీ సంధ్య. Welcome to Sandhya's vantala pusthakam. మీకు కనుక స్వీట్ తినాలనిపించినప్పుడు ఇంట్లో ఉండే పాలు, గుడ్డు, పంచదార ఈ మూడిటితో ఒక మంచి స్వీట్ రెసిపీని చేసుకోవచ్చు. ముందైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక నాన్ స్టిక్ పెనం పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు పంచదార, అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు నీళ్ళని తీసుకొని ఒకసారి అంతా బాగా కరిగే విధంగా ఉంచుకోవాలి. దీన్ని లో ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మనం పంచదారనంతా ఇలా కరిగించుకోవాలి. లో ఫ్లేమ్లో పెడితే మనకి క్రిస్టల్గా మారుతుంది, హై ఫ్లేమ్లో ఉంటే కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. కాబట్టి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా వచ్చే విధంగా ఉంచుకొని ఇలా కేక్ మోల్డింగ్లోకి తీసుకొని అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఇంకో కళాయి పెట్టుకొని అందులోకి హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకోవాలి. అలాగే వన్ థర్డ్ కప్ వరకు ఇందులోకి మనం పంచదారను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పంచదార కరిగిపోయి మనకి పాలనేవి సగం అయ్యేంత వరకు మనం బాగా మరగనివ్వాలి. ఇలా కలుపుతూ మనం పాలని సగం అయ్యేంత వరకు మరగనివ్వాలి. పైన తెట్టగట్టకుండా ఇలా మనల్ని పాలని మరిగించుకోవాలి. పాలనేవి బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని కొంచెం చల్లారనివ్వండి. ఈలోపు ఒక గిన్నెలోకి రెండు కోడిగుడ్లను తీసుకొని ఇలా పగలగొట్టుకొని ఆ రెండిటిని బాగా మనం మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఎగ్స్ అన్నిటినీ ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత తర్వాత మనం కాచి చల్లారబెట్టుకున్నటువంటి పాలని ఇందులోకి తీసుకొని పాలు ఎగ్స్ మిక్సింగ్ అంతా బాగా కలిసే విధంగా ఒక ఐదు నిమిషాల వరకు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇందాకలా మనం క్యారమెల్ సిరప్ని ఇలా స్ప్రెడ్ చేసుకున్నాం కదా, అందులోకి ఈ పాలని వేసుకోవాలి. ఇలా పాలన్నిటిని గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఒక పెద్ద గిన్నె పెట్టుకొని మనం బేకింగ్ ఏ విధంగా చేసుకుంటామో అలాగే తీసుకోవాలి. ఒక గిన్నె పెట్టుకొని అందులో ఏదైనా ఒక స్టాండ్లా పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసుకొని ఒక పది నిమిషాలు ఫ్రీ హీట్ అయిన తర్వాత ఇందాకలా మనం మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి గిన్నెను పెట్టుకొని ఇరవై నుంచి ముప్పై నిమిషాల వరకు మనం దీన్ని బాగా ఉడకనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఒక ఇరవై నిమిషాల వరకు బాగా ఉడకనివ్వాలి. ఒక ఇరవై నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక రెండు గంటలు ఉంచుకోవాలి. ఆ తర్వాత మనం డిమోల్డింగ్ చేసుకొని ఇలా డిమోల్డింగ్ చేసుకొని పీసెస్లా కట్ చేసుకొని క్యారమెల్ పుడింగ్ని మీరు కూడా ఈజీగా సింపుల్గా చేసేసుకొని ఎంజాయ్ చేయండి. మీరు కూడా ఈ క్యారమెల్ పుడింగ్ని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.